హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు కృష్ణాష్టమి స్పెషల్ రెసిపీ అయిన అటుకుల పాయసం ఏ విధంగా టేస్టీగా హెల్తీగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని వన్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. ఇందులోకి బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్లు వేసి వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గీలోకి వన్ కప్ వరకు దొడ్డు అటుకులను వేసుకొని వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ వరకు బెల్లాన్ని వేసుకొని టూ స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. దీనిలో ఏమైనా నలతలుంటే స్ట్రైనర్తో తీసేయాలి. ఇప్పుడు అటుకులలోకి టూ కప్స్ వరకు వేడి చేసి చల్లార్చిన క్రీమ్ మిల్క్ యాడ్ చేస్తున్నానండి. చూడండి, చిక్కటి క్రీమ్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మూడు ఇలాచీలని పౌడర్ చేసి యాడ్ చేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. వీటిని ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, అటుకులు ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా చేతితో తీసుకుంటే ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని కరిగించిన వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. దీనిని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడం వలన బెల్లాన్ని అటుకులు పీల్ చేసుకొని మంచి టేస్ట్ వస్తుందండి పాయసానికి. ఇప్పుడు ఈ విధంగా కుక్ అయిన తర్వాత వేయించుకున్న డ్రై నట్స్ని వేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఓకేనండి, శ్రీకృష్ణునికి ఎంతగానో ప్రీతికరమైన బెల్లంతో అటుకుల పాయసం ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.